హాయ్ అండి, నమస్తే. Welcome to Sree Fashions. ఈరోజు మనము డైలీ వేర్ poonamsarees చూస్తామండి. ఇవి జార్జెట్, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే please like and subscribe to Sree Fashions. Me support ఇలాగే ఉండాలి. ఫస్ట్ త్రీ వీడియోస్ పెట్టానండి. టూ వీడియోస్ శారీస్ అన్నీ మీ సపోర్ట్ వల్ల సేల్ అయిపోయాయి. ఇప్పుడు శారీస్ లేక వచ్చేస్తే మనము ఫస్ట్ శారీ మెరూన్ కలర్, కింద ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. శారీ అంతా చిన్న చిన్న రౌండ్స్ వస్తాయి. అన్నీ విత్ బ్లౌజ్ ఉంటాయండి. శారీస్కి అంతా విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు వచ్చి రన్నింగ్ వస్తుంది. మీకు ఎవరికన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్డర్స్కి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. Four fifty free shipping. Next sari, అన్నీ ఒకే క్వాలిటీ శారీస్ అండి. లీఫ్ డిజైన్ వచ్చింది, సీ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చి రన్నింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఎవరికన్నా ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty free shipping. Daily వేర్కి చాలా బాగుంటాయండి. ఎన్నిసార్లు వాష్ చేసినా కలర్ ఫేడ్ అవటం కానీ ముడత పడటం కానీ అలాంటిది ఏది ఉండదు. క్వాలిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మెరూన్, చూసారు కదా కలర్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. క్లాత్ కూడా చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ప్లెయిన్ వచ్చి చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఈ శారీ ఎవరికన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ పెట్టండి. Four fifty free shipping. Next one cream colour, ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు లేదండి, పళ్ళు వచ్చి రన్నింగ్. ఎవరికన్నా ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. Next sari sky blue, sky బ్లూకు చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి.
Material అయితే చాలా బాగుందండి. డైలీ యూస్కి చాలా యూజ్ అవుతుంది. ఆఫీస్ వేర్కి, స్కూల్లో టీచర్స్కి, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఈజీ వాష్ అండి. ఇది బ్లౌజ్ పార్టు, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. పళ్ళు వచ్చి రన్నింగ్ అండి. Four fifty free shipping. Chocolate brown, ఇది కూడా చాలా బాగుందండి. ఏమన్నా మరకలైనా కానీ ఏదైనా కానీ కనిపించకుండా చాలా లైట్ కలర్, లైట్ ఏం కాదు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్, దీనికి పళ్ళు లేదండి, రన్నింగ్. అన్ని అన్ని శారీస్కి బ్లౌజెస్ ఉన్నాయండి. Four fifty free shipping. Next one ink blue. Sari మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది చిన్న చిన్న రౌండ్స్తో బ్లౌజ్. అన్నిటికీ పళ్ళు లేదండి, రన్నింగ్ వస్తుంది. ఎవరికన్నా ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty free shipping. Material అయితే చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. ఇది ఐరన్ చేయాల్సిన పని కూడా లేదు. Next Fanta, light Fanta colour, ఇది కూడా చాలా బాగుందండి. గ్రీన్ ఫ్లవర్స్ వచ్చి పింక్ రోసెస్. శారీ మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్. ఎందుకంటే శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి దీనికి సెల్ఫ్ డిజైన్తో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. Four fifty free shipping. ఎవరికన్నా ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ పెట్టండి. Next one maroon colour, ఇది కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. రన్నింగ్ పళ్ళు వస్తుందండి. శారీస్ అన్నిటికీ రన్నింగ్ పళ్ళు, easy wash. Next one lemon yellow, ఇది కూడా చాలా బాగుందండి డిజైను. దీనికి మాత్రం పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది ఇది పళ్ళు. Four fifty free shipping. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సపోర్టు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. లాస్ట్ టూ వీడియోస్లో పెట్టిన శారీస్ అన్నీ సేల్ అయిపోయాయి. Thank you for your support. Please like and share, subscribe to Sree Fashions. Thanks for watching. Bye bye.